హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చేసుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా దీపావళి పర్వదినమున లేక ఇటువంటి పర్వదినములలో చేయవలసిన విశేషమైన పూజల గురించి కూడా చెప్తున్నాం. దానిలో భాగంగా ఇప్పుడు మహాలక్ష్మి యొక్క కాజల్ లేక మహాలక్ష్మి యొక్క తిలకం గురించి చెప్పుకుందాం. ఇది ధరించడం వలన మనకు విద్యుక్తంగా కాటుకను తయారు చేయడం వలన నిధి దర్శన యోగం లభిస్తుంది. ఇది గురువు వద్ద నుండి నేర్చుకుని చేయవలసి ఉంటుంది. లేదా ధనాకర్షణకు, జనాకర్షణకు, ఐశ్వర్య వృద్ధికి మనం సొంతంగానే బొట్టుగా ధరించవచ్చు, కాటుకగా కూడా ధరించవచ్చు. దీనికి సహజంగా చెప్తున్నాను, మీరు విశేషంగా చేయవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ముందుగా ధనత్రయోదశి మరియు నరక చతుర్దశి దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ మూడు రోజుల్లో చేయవలసిన విధానం ఈ విధానం మీరు రాత్రి పద్దెనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల తర్వాత పంతొమ్మిదవ తేదీ ఇరవై తేదీ చేసుకోవచ్చు. లేదా కార్తీక మాసంలో దశమి, ఏకాదశి, ద్వాదశి శుక్లపక్షంలో చేయవచ్చు. అదే ప్రకారంగా మార్గశిర మాసంలో బుధవారము, గురువారము, శుక్రవారము ఈ విధానం చేయవచ్చు. అయితే చేయవలసినది ఎలా చేయాలి అనేది ఇప్పుడు చెప్పుకుందాం. ముందుగా కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత లక్ష్మీదేవికి పీఠం అమర్చి ఎర్రని వస్త్రము పరిచి అష్టదళ పద్మము వేసి మధ్యలో షట్కోణ యంత్రము వ్రాసి దాని మధ్యలో శ్రీం బీజము రాసి దానిపై చందనము గాని విభూతి గాని కుంకుమ గాని కుప్పలా పోసి, అనగా ఒక పిడికుడు గాని ఒక వంద గ్రాములు యాభై గ్రాములు పోసి దానిపై నెయ్యి దీపము వెలిగించి శంఖము ఎత్తులో ఉంచి ఆ దీపం యొక్క మసి పట్టేలా చూడాలి. ఆ శంఖము దక్షిణ వృత్త శంఖము అయితే చాలా మంచిది, లేదా పూరక శంఖము అనగా ఉత్తర వృత్త శంఖమైనా ఉంచవచ్చు. ఆ పీఠములో కస్తూరి, పునుగు తైలము, గోరోజనము, కుంకుమ పువ్వు, అగురు, అగురు లిక్విడ్ కాకుండా పౌడర్ అగురు ఉంచుకోవాల్సి ఉంటుంది. ఈ పదార్థంలో ఉంచి లక్ష్మీదేవి యొక్క మంత్రము పదహారు మాలలు జపం చేసి ఒక పది నిమిషాలు విశ్రాంతి తీసుకొని మళ్ళా పదహారు మాలలు జపం చేయాలి. ఇలా మూడు పర్యాయములు చేయవలసి ఉంటుంది. ఎంత రాత్రి అయినా పర్వాలేదు, రాత్రి ఒంటి గంటలోగా చేస్తే చాలా మంచిది. ఇలా మూడు దినములు పూర్తయిన తర్వాత ఆ శంఖమునకు పట్టిన మసిని సేకరించి జాగ్రత్తగా ఉంచి మనం ఇప్పుడు చెప్పిన కస్తూరి, పునుగు తైలము, గోరోజనము, కుంకుమ పువ్వు, అగురు మరియు ఆ శంఖమునకు పట్టిన మసి అనగా నలుపు రంగు మసి, దీపంలో మిగిలిన నెయ్యి, ఈ పదార్థములన్నీ కలిపి మనం తిలకంగా చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఆ తిలకము వెండి లేక బంగారు భరిణలో లేక గాజు భరిణలో ఉంచవలసి ఉంటుంది. ఈ తిలకము ఉంచుటకు రాగి మరియు ఇనుము నిషేధించబడి ఉన్నది. దానిలో ఉంచుకున్న తర్వాత మనం మంచి ముహూర్తం చూసి ఆరంభించి పదహారు రోజులు రోజుకి పదహారు మాలలు మంత్రజపం చేయవలసి ఉంటుంది. తర్వాత ఆ తిలకమును మనం ధరించిన లేక నిధి నిక్షేప దర్శనం కోసం కాటుకగా ధరించిన నిధి నిక్షేపములు అతి సునాయాసంగా దర్శింపబడతాయి. నిధి నిక్షేప దర్శనము కొరకు గురువు వద్ద నుండి చేయవలసి ఉంటుంది. ఐశ్వర్యం పెంపొందించుకునేందుకు సొంతంగా చేసుకోవచ్చు. అదే ప్రకారంగా మనం ఈ వస్తువులు సేకరించలేం అనుకున్న వారు ముందుగా చెప్పిన విధంగా కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకుని ఎర్రని వస్త్రము పరిచి దానిపై అష్టదళ పద్మము వేసి దాని మధ్యలో షట్కోణ యంత్రము రాసి దాని మధ్యలో శ్రీం బీజము రాసి అక్కడ సింధూరము, కటక్ సింధూరము లేక సింధూరము అక్కడ ఉంచి దానిపై నెయ్యి దీపం వెలిగించి గులాబీ, ఎర్ర గులాబీ పువ్వు గాని ఎర్ర కలువ పువ్వు గాని అక్కడ ఉంచి మూడు రోజులు పూజ చేసిన తర్వాత, అనగా మనం ముందు చెప్పే విధానంగానే ప్రతి రాత్రి మూడు పర్యాయములు పూర్తి చేసుకున్న తర్వాత ఆ ఎండిపోయిన ఎర్ర కలువ గాని గులాబీ పువ్వు గాని ఆ సింధూరము చూర్ణముగా చేసి దీపంలో మిగిలి ఉన్న నెయ్యిని దానిలో కలిపి మనం బొట్టుగా పెట్టుకొని లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అతి శీఘ్రంగా పొందవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, మంత్రము ఇప్పుడు చెప్తున్నాను. ఈ విధానం మొత్తం ఇదే మంత్రంతో చేయవలసి ఉంటుంది. విద్య కలిగిన వారు షోడశోపచార పూజ, పంచపూజలు తప్పనిసరి చేయాలి. విద్య తెలియని వారు అనగా పూజాది విధులు తెలియని వారు ప్రత్యక్షంగానే మంత్రజపం చేసుకోవచ్చు. భక్తి శ్రద్ధలతో చేయాలి. ఎర్రని వస్త్రములు, ఎర్రని ఆసనము మరియు లక్ష్మీదేవి యొక్క ప్రతి పుష్పము ఎర్రగా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. లేని ఎర్ర పసుపు పూలతోనైనా పూజించాలి. రుద్రాక్ష, స్ఫటికము, పుష్కరమాల, వైజయంతిమాల, రక్త చందనపు మాల, చందనపు మాల మరియు తులసిమాల శ్రేయోదాయకం. దివ్యాత్మ స్వరూపులారా, ఈ దీక్షకు మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహం పూర్తిగా నిషేధము. ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉండకుండా చేయాలి. భర్తను గౌరవిస్తూ చేయాలి. భర్తను దైవంగా భావిస్తూ చేయాలి. అదే ప్రకారంగా పురుషులు చేసేటప్పుడు ఎటువంటి పరిస్థితిలో కూడా భార్యను నిందిస్తూ, భార్యతో తగాదాలు పడుతూ, ఘర్షణ పడుతూ ఈ విధానం చేయటకు వీలుండదు. ఎందుకంటే లక్ష్మి భార్య స్వరూపంగా ప్రకటితమై ఉంటుంది కాబట్టి భార్యతో విరోధం చేస్తూ ఈ దీక్ష కొనసాగించలేము. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మీరు జపించవలసిన మంత్రం చెప్పుకుందాం. మంత్రము శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మి అయి నమః. మంత్రం మరోసారి శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మి అయి నమః. మంత్రం మరోసారి శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మి అయి నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రం అనే కాదు, కుబేర లక్ష్మి మంత్రము, లక్ష్మీ గాయత్రి మంత్రము, లేక మన యూట్యూబ్ ఛానల్లో ఉండే ఏ మంత్రమైనా సరే జపం చేసుకోవచ్చు. కాగా శ్రీ సూక్తమును పదహారు సార్లు, ముప్పై రెండు సార్లు, నలభై ఎనిమిది సార్లు పారాయణ చేసి కూడా ఈ యోగము చేసుకోవచ్చు. శ్రీ సూక్తం అన్నది కేవలం లక్ష్మీదేవి యొక్క ప్రసన్నత కోరే స్తోత్రము కాదు, అది విజ్ఞాన భరితమైనది. ప్రతి వేద మంత్రము విజ్ఞానంతో కూడి ఉన్నది. శ్రీ సూక్తంలో మనం ఇంతకు ముందు వివరణ చెప్పి ఉన్నాం. ఆ వివరణ విన్నా మీకు అర్థమవుతుంది. కాగా శ్రీ సూక్తం అన్నది బంగారం ఎలా తయారు చేయాలి, వజ్రమును ఎలా తయారు చేయాలి అనే ఒక విజ్ఞానమైన ప్రణాళిక, అంటే మెథడ్ శ్రీ సూక్తం. అటువంటిది పారాయణ చేయడం అన్నది విశేషమైన ఫలితం ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి, చేసి తగు ఫలితం పొంది మన హైందవ సనాతన ధర్మంలో వస్తున్న ప్రతి పర్వదినమును సద్వినియోగపరుచుకొని, అందించిన విద్యలు వినియోగించుకొని భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ మన పర్వదినాలలోనూ ఉండే విజ్ఞానమును ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మీ వంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhim Singh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.